నమస్తే, welcome to journalist page. Friends, మనం చాలాసార్లు కొందరు ఎమ్మెల్యేలు అసెంబ్లీ టైగర్ అసెంబ్లీ టైగర్ అంటూ ఉంటాం. అది వాళ్ళ అభిమానులు మాత్రమే అంటారు. అయితే వాస్తవంగా అసెంబ్లీలోనే టైగర్లా వ్యవహరించిన ఒక వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి. ఒక వ్యక్తి కాదు, దాదాపు ఒక యాభై సంవత్సరాల క్రితము పీడిత వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అలుపెరగని పోరాటం చేస్తూ దాదాపు చాలాసార్లు తన ప్రాణాలను సైతము రిస్క్లో పెట్టుకొని అజ్ఞాత కొన్ని దశాబ్దాల పాటు అజ్ఞాత జీవితాన్ని అనుభవించి దాదాపు ఒక అరవై సంవత్సరాల పాటు రాజకీయంలో చక్రం తిప్పినటువంటి ఒక వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి. ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన నిజమైన అసెంబ్లీ టైగర్. వెళ్తే నిజంగా ఒక టైగర్ లాగా వ్యవహరించేవాడని అంటా ఉంటారు. ఆయన పేరే మద్దికాయల ఓంకార్. ఈయన ఇప్పుడు వరంగల్ జిల్లాలోని నర్సంపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే. ఆయనకు సంబంధించినటువంటి ఈ స్తూపమే ఇది. సో ఈయన గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు మద్దికాయల ఓంకారు ఇరవై రెండు సంవత్సరాల పాటు నిరాటంకంగా నర్సంపేట ఎమ్మెల్యేగా తన సత్తా, తన పవర్ చూపించాడు. ఎట్లా అంటే నర్సంపేట నియోజకవర్గంలో ఓంకార్ ఉన్నన్ని రోజులు కాంగ్రెస్ ఆ భూస్థాపితంలోనే ఉంది, అణగదొక్కబడింది అన్న ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంటుంది. అయితే ఈయన గురించి ఎందుకు చెప్తానా నేనంటే, ఆయన జీవితము చాలా మందికి ఒక ఆదర్శప్రాయము. ఆదర్శప్రాయం అంటే ఎక్కడ ప్రజా సమస్యలు ఉన్నా, ఎక్కడ ఆ అణచివేత ఉంటే ఎట్లా పోరాటం చేయాలి, ఎట్లా ఆ ప్రజల్ని రక్షించుకోవాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఒక విషయాన్ని తన జీవిత కథాంశంతో, తన జీవితంతో చూపించినటువంటి వ్యక్తి మద్దికాయల ఓంకారు. ఆయన జీవితంలో చాలా ఘట్టాలు జరిగిన. ఒక్కసారి ఇంకో విషయం ఏంటంటే, చనిపోయేటప్పుడు ఆయన రెండు వేల ఎనిమిదిలో చనిపోయేటప్పుడు తన శరీరంలో కొన్ని బుల్లెట్లు కూడా ఉన్నాయని చెప్తారు. ఆయన గురించి ఒకసారి మనము తెలుసుకుందాం. నేను వ్యక్తి పూజకు వ్యతిరేకిని, బట్ కొందరి జీవితాలు మనకు చాలా ఆదర్శవంతంగా ఉంటాయన్నమాట. అందులో ఒకరు మద్దికాయల ఓంకారు. ఆయన గురించి ఒకసారి తెలుసుకుందాము. ఆ ఆయన ఎక్కడ పుట్టిండు, ఏం కథ అనేది, ఆయన జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన ఘట్టాలన్నీ ఇగో ఇక్కడ లిఖించారన్నమాట. ఒకసారి చూద్దాము. ఇదేంటంటే అమరజీవి కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారి జీవిత విశేషాలు. స్వాతంత్ర సమరయోధులైన మద్దికాయల ఓంకారు స్వాతంత్ర సమరయోధులట. ఆ తెలంగాణ రైతాంగ సాయుధ యోధుడు, పడ మడవ తిప్పని మార్కిస్టు మేధావి, asemblytiger comrade Maddikayala Omkar రెండు వేల ఎనిమిది అక్టోబర్ పదిహేడున మరణించినారు. కామ్రేడ్ ఓంకార్ నల్లగొండ జిల్లా సూర్యాపేట తాలూకా ఆత్మకూరు ఎస్ ఆత్మకూరు మండలం ఏపూరు గ్రామంలో శ్రీ మద్దికాయల రామయ్య అనంతలక్ష్మి అనే దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఆరు మే పన్నెండవ తేదీన జన్మించారు. కామ్రేడ్ ఓంకార్ గారి భార్య శ్రీమతి లక్ష్మి గారు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు. కుమారులు శ్రీమోహన్, డాక్టర్ విజయ్ కుమార్, శ్రీ సుధాకర్, శ్రీ అశోక్, కుమార్తె డాక్టర్ జ్యోతి. ఈయనకు ఒకరు, రెండు, మూడు, నాలుగు, నలుగురు కొడుకులు, ఒక కుమార్తె అనమాట.
పదిహేను సంవత్సరాల వయసులోనే స్వతంత్ర సమరయోధ పోరాటంలో పాల్గొంటూ ఆంధ్ర మహాసభ కార్యకర్తగా, కమ్యూనిస్టు పార్టీ సభ్యుడిగా ఈయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకరి విముక్తి కోసం తన సాహిత్యంతో, పాటల మాటల తూటాలతో తాడిత పీడిత అణగారిన వర్గాల ప్రజల ఆలోచనల్లో వర్గ చైతన్యాన్ని రగల్చినారు కామ్రేడ్ ఓంకార్. బాంచందొర నీ కాల్మొక్త దొర అంటూ బండ్ల ముందు ఉరికే బానిస బతుకులొద్దని బడిత పట్టుకుని తిరగబడి ఎదిరించి గెలవాలని పిలుపునిచ్చిన చైతన్య ప్రదాత కామ్రేడ్ ఓంకార్. నిజాం నిరంకుశ పాలనను అంతమొందించడానికి సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి సామాన్య ప్రజలతో పాటు తుపాకీ పట్టి పోరాడిన ధీరుడు కామ్రేడ్ ఓంకార్. నల్గొండ జిల్లాలో సూర్యాపేట, తుంగతుర్తి, పాత సూర్యాపేట, జనగామ, టేకుమట్ల, కొడకండ్ల ప్రాంతాలలో కామ్రేడ్ ఓంకార్ పేరు వింటేనే నిజాం సైన్యాల రజాకారులు హడలెత్తిపోయేవారు. అది తట్టుకోలేని నిజ నిజాం ప్రభుత్వం కామ్రేడ్ ఓంకార్ తలకు వెలకట్టి రివార్డు ప్రకటించింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు పోలీస్ యాక్షన్ తర్వాత కామ్రేడ్ ఓంకార్ గారిపై నిర్బంధం తీవ్రం కావడంతో కమ్యూనిస్టు పార్టీ ఆదేశాల మేరకు వరంగల్ జిల్లాకు వలస వచ్చి అజ్ఞాతవాసం గడపవలసి వచ్చింది కామ్రేడ్ ఓంకార్. ఈ సందర్భంలోనే పోలీసుల చిత్రహింసలతో తల్లిని సెంట్రల్ జైల్లో ఆ భార్య బిడ్డలను కోల్పోయారు. అంటే తల్లిని సెంట్రల్ జైల్లోనే భార్య బిడ్డలను కోల్పోయారనమాట. సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడే ఆ, భార్య బిడ్డలను కూడా ఆ, కోల్పోయారనమాట. ఆ, పోలీసుల చిత్రహింసలతో తల్లిని సెంట్రల్ జైల్లోనే భార్య బిడ్డలను కోల్పోయారు. వరంగల్ జిల్లాలో రహస్య జీవితం గడుపుతూనే రాంపురం క్యాంపు ఇన్ఛార్జిగా ఉండి దళ నాయకుడిగా బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించిన కామ్రేడ్ ఓంకార్ కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలలో మరియు తొర్రూరు, వర్ధన్నపేట, నర్సంపేట ప్రాంతాలలో పెద్దన్నగా, బ్రహ్మన్నగా పిలువబడుతూ భూస్వాముల భూములు, ప్రభుత్వ భూములు వేలాది ఎకరాలు పేద రైతులకు పంచినారు. భూమి శిస్తు రద్దు, కౌలు రైతులకు హక్కులు, బడుగు బలహీన వర్గాల వారికి అనుకూ అనుకూలమైన చట్టాలు చేయించి చరిత్ర సృష్టించగలిగారు కామ్రేడ్ ఓంకార్. సాయుధ పోరాట విరమణ తర్వాత రెండవ దశ రెండవ దశ సాగిన పోరాటంలో భూస్వాములు భూములు, ప్రభుత్వ భూములు, పూర్వంబోకు పంచ పంచరాయి గెట్టు నెంబర్, చెరువు శిఖం తదితర భూములు ఒక లక్ష అరవై ఏడు వేల ఎకరాల భూములు పోరాడి ప్రజల పరం చేసిన మహోన్నతమైన నేత కామ్రేడ్ ఓంకార్ అని చెప్తారు. ఓకే, ఆ ప్రజా పోరాటాల ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నర్సంపేట నియోజకవర్గ ప్రజలు కామ్రేడ్ ఓంకార్ గారిని ఏకైక శాసన సభ్యుడిగా గెలిపించారు. ఆయనే ఫస్ట్ టైం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నర్సంపేట ఎమ్మెల్యేగా ఏకగ్రీవంగా ప్రజలు అక్కడ ఎన్నుకున్నారనమాట. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మూడు సార్లు సిపిఎం పార్టీ నుంచి, రెండు సార్లు ఎంసిపిఐ పార్టీ నుంచి, మొత్తం ఐదు సార్లు ఇరవై రెండు సంవత్సరాల పాటు ఏకధాటిగా ఎమ్మెల్యేగా ఆయన కొనసాగారు. తర్వాత ఆదివాసీ గిరిజనుల అభివృద్ధి కోసం ఆదిలాబాద్ నుండి శ్రీకాకుళం వరకు ఏజెన్సీ ప్రాంతాన్ని ప్రాంతీయ రాష్ట్రంగా గుర్తించి ప్రాంతీయ స్వ స్వపరిపాలనాధికారులతో భద్రాచలం రాజధానిగా ఉండాలని చట్టసభలో ఎలుగెత్తి చాటిన ఏకైక నాయకుడు కామ్రేడ్ ఓంకార్. అంటే ఆదివాసీ గిరిజనులు ఉండేటువంటి ఆదిలాబాద్ నుండి, అంటే ఆదిలాబాదు, కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఇట్లా ఆ శ్రీకాకుళం వరకు ఇదంతా ఒక ఆ ఒక ఈ అడవి ప్రాంతం అంతా పేర్చినట్టుగా ఉంటుంది అన్నమాట. ఈ ప్రాంతాన్ని అంతా కలిపి భద్రాచలము కేంద్రంగా ఒక ఏకంగా ఒక రాజధానిగా చేసి ఒక ప్రాంతీయ రాష్ట్రంగా గుర్తించాలని కూడా ఆయన అసెంబ్లీలో పోరాటం చేశారట. తర్వాత రాష్ట్రాన్ని సమగ్రాభివృద్ధి చేయడంలో పాలకులు ఘోరంగా విఫలమవుతున్నారు. రాష్ట్రంలో అసమానతలు పెరిగిపోతున్నాయి. దీని మూలంగా ప్రాంతీయ ఆ వాదాలు పుట్టుకొస్తాయి. రాష్ట్రం ముక్కలైపోతుందని ఆ ప్రమాదం ఆపాలంటే రాష్ట్ర సమగ్రాభివృద్ధి పరిష్కారమని ఏనాడో పాలకులను హెచ్చరించిన మహామేధావి కామ్రేడ్ ఓంకార్. అంటే అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్న టైంలోనే ఇలాంటి తెలంగాణ రాష్ట్రం ఉద్భవించే అవకాశం, అంటే ఇక ఇలాంటి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముక్కలయ్యే అవకాశం ఉందని ఆ రోజే ఆయన చెప్పిండు అనమాట. అప్పటికే తెలంగాణ ఉద్యమం అనేది ఆ పీక్ స్థాయిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పీక్ స్థాయికి వెళ్ళిపోయి హైదరాబాద్లో ఆ పోలీసుల కాల్పులో కాల్పులో దాదాపు మూడు వందల పైగా ఆ తెలంగాణ ఉద్యమకారులు అమరులయ్యారు. సో ఆ తర్వాత సైద్ధాంతిక పరమైన సమస్యల వల్ల సిపిఐ ఎంను విభేదించి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎంసీఐ పార్టీని స్థాపించారు. అంటే ఎంసీఐ ఎంసీపీఐ పార్టీని స్థాపించింది మద్దికాయల ఓంకార్ అనమాట. సో విప్లవకారుడైన కామ్రేడ్ ఓంకార్ స్థాపించిన ఈ పార్టీ భారతదేశంలోని అనేక రాష్ట్రాలకు ఎంసీపీఐ యుగా విస్తరించడం విశేషం. ఈ ఇక్కడ తెలంగాణలో మద్దికాయల ఓంకార్ సృష్టించినటువంటి ఆ పెట్టినటువంటి ఎంసీపీఐ పార్టీ ఇతర రాష్ట్రాల్లో ఎంసీపీఐ యుగా విస్తరించిందట. మార్కిస్టు మేధావి, సామాజికవేత్త, సిద్ధాంతకర్త, సైద్ధాంతిక నిబద్ధత కలిగిన కామ్రేడ్ ఓంకార్ గారిని ఎదిరించి రాజకీయంగా ఏమి చేయలేక హత్యగావించాలని చూసిన శత్రుముఖల ప్రయత్నాలను సైతం తిప్పికొట్టి మృత్యుంజయుడిగా నిలిచారు కామ్రేడ్ ఓంకార్. ఈ నాకు తెలిసింది ఏంటంటే కొన్నిసార్లు ఈయనపై ఆ మర్డర్ అటెంప్ట్ జరిగింది. తుపాకులతో మర్డర్ అటెంప్ట్ జరిగితే చాలా బుల్లెట్, దాదాపు పదికి పైగా బుల్లెట్ దిగినట్టు నేనైతే వేరే దగ్గర విన్నాను. దానికి సంబంధించిన కొన్ని రైటింగ్స్ కూడా నేను చదవడం జరిగింది. ఆ ఆయన చనిపోయే టైంలో కూడా ఒక మూడు నాలుగు బుల్లెట్లు కూడా బాడీలోనే ఉన్నాయి, ఉండిపోయినాయి అని కూడా చెప్తారు. ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సాదిరెడ్డిపల్లిలో బాంబుల దాడి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆగస్టు పద్నాలుగున మానుకోటలో పొత్తి కడుపులో కత్తిపోట్లు, కత్తితో పొడిచిరట. పంతొమ్మిది వందల ఎనభైలో హైదరాబాద్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్ పై బాంబుల దాడి, పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అన్నారం బహిరంగ సభలో ప్రసంగిస్తుండగానే గన్ స్టన్ గన్ తో కాల్చారు. స్టన్ గన్ అంటే అది ఒక రకమైన గన్ను, దాంతో కాల్చిరట. పన్నెండు బుల్లెట్లు శరీరం నుండి దూసుకుపోయాయి. ఒక తూటా చనిపోయే వరకు శరీరంలో ఉంది. అంటే ఒక తూట ఉందంట. నేను ఒక వీళ్ళు ఇక్కడైతే ఒక తూటా ఉందని రాసిరు. ఆ ఇరవై ఐదు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రేపల్లె బహిరంగ సభలో ప్రసంగిస్తుండగానే ఏకే ఫార్టీ సెవెన్ తో కాల్పులు జరిపారు. సరే, ఎవరు జరిపారు అనేది కూడా అప్పుడు తెలవలే. కత్తి సాంబయ్య, కామ్రేడ్ సిరిబొమ్మల లక్ష్మీనారాయణ అను ఇద్దరు అమరవీరులు ప్రాణత్యాగం చేసి బతికించారని కామ్రేడ్ ఓంకార్ ఆ అని చెప్తా ఉంటారు. సో ఇక కామ్రేడ్ ఓంకార్ గారు చదివింది నాలుగవ తరగతి అయినా న్యాయశాస్త్రం అభ్యసించిన వారికన్నా చట్టం తెలిసిన వ్యక్తి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, పంజాబీ, కన్నడం మరియు బెంగాలీ మొదలగు భాషలలో అనగరంగా అనర్గళంగా మాట్లాడే మహానాయకుడు కామ్రేడ్ ఓంకార్ అట. అంటే ఎన్ని భాషలు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు భాషలు ఆయన వచ్చట. ఏది మద్దికాయల ఓంకార్కు. కామ్రేడ్ ఓంకార్ గారు సామాజిక అధ్యయనకర్తగా ఒకటి హంతకులతో పోలీసుల మిలక్కత్ అయితే జరుగుతుంది, రెండు నక్సలిజం పుట్టుక కథనం పతనం, ఎందుకు నాపై ఈ హత్యా ప్రయత్నాలు, జంట నగరాలకు మంచినీటి పరిష్కారం, నా ఐదు నాగార్జున సాగర్ వద్ద అణు విద్యుత్ కేంద్రం. ఆ అధ్యయనకర్తగా అంటే కొన్ని విషయాల్లో అధ్యయనకర్తగా ఉన్నాడు అనమాట ఆయన, సామాజిక అధ్యయనకర్తగా. ఆరోది ఆదివాసీలకు ప్రాంతీయ స్వపరిపాలన, ఏడోది వర్గ వ్యవస్థలో భాగమే కుల వ్యవస్థ, వామపక్ష ఐక్య సంఘటన మొదలగు అనేక సైద్ధాంతిక గ్రంథాలు కామ్రేడ్ ఓంకార్ గారి కులం నుండి జాలువారి అక్షర రూపం దాల్చాయి. కామ్రేడ్ ఓంకార్ గారు మహాజన ఫ్రంట్ సందేహాలు సమాధానాలు అనే పుస్తకం రాశారు. నేను ఒక పుస్తకం రాశారట. ఈ దేశంలో ఉన్న నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ పోవాలంటే వర్గంతో పాటు కులం నిర్మూలన జరగాలని, వర్గ వ్యవస్థలో భాగమే కుల వ్యవస్థ అని సామాజిక న్యాయం కోసం అనుదినం తపించిన సామాజిక ఉద్యమ పితామహుడు కామ్రేడ్ అని పిలుస్తా ఉంటారు. గన్ను పెట్టి పోరాడిన చరిత్ర, పెన్ను పట్టి రాసిన చరిత్ర, గలం విప్పి అనర్గళంగా మాట్లాడి asemblytiger అనిపించుకున్న చరిత్ర కామ్రేడ్ ఓంకార్ గారిదట. సైద్ధాంతిక పరమైన విభేదాలతో విడిపోయిన వామ వామపక్ష భావాలు గల ఎర్రజెండా బిడ్డలందరినీ ఏకం చేసి బలోపేతమైన ప్రథం ప్రత్యామ్నాయ వేదిక ఏర్పాటు చేసే ప్రత్యా ప్రయత్నం చేశారు కామ్రేడ్ ఓంకార్. పదమూడు సంవత్సరాలు అజ్ఞాత జీవితం, మూడున్నర సంవత్సరాలు జైలు జీవితం, ఇరవై రెండు సంవత్సరాలు పార్లమెంటరీ జీవితం అంటే ఎమ్మెల్యేగా ఉన్నాడు అనమాట. ఆరున్నర దశాబ్దాల పాటు రాజకీయ జీవితంలో అంటే రాజ ఆరున్నర శబ్ద దశాబ్దాల పాటు అంటే ఆ అరవై సంవత్సరాలు పైగా రాజకీయాల్లో ఉన్నాడు అనమాట. పదిహేనవ సంవత్సరంలో లేత ప్రాయంలో ఆంధ్ర మహాసభ వాలంటీర్గా ప్రారంభమైన కామ్రేడ్ ఆ, ఓంకార్ రాజకీయ ప్రస్థానం సువర్ణాక్షరాలతో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. కామ్రేడ్ ఓంకార్ గారి జీవితం ప్రతి మనిషి, ప్రతి ప్రజాప్రతినిధికి, ప్రతి నాయకుడికి ఆచరణీయం, అనుసరణీయం, అనుమతి అనుదిన స్మరణీయం. అలనాటి asemblytiger అనుభవాల గని గని అలుపెరగని పో యోధుడు, అస్తమించిన ఎర్ర సూర్యుడు కామ్రేడ్ ఓంకార్ గారికి ఇవే మా అరుణాచల అరుణారుణ జోహార్లు అంటూ కూడా ఈ M C P M C P I U M C P I U Warangal division committee ఆధ్వర్యంలో ఈ ఆయన చనిపోయిన తర్వాత ఈ పెద్ద స్తూపాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నాకు ఒక విషయం కొందరి ద్వారా కొందరి ద్వారా తెలిసింది ఏంటంటే శాంతి భద్రతల పైన మద్దికాయల ఓంకార్ అసెంబ్లీలో దాదాపు పదకొండు గంటలు ఇరవై ఒక్క గంటల పాటు సుదీర్ఘ ప్రసంగం చేశారని కూడా నేను తెలుసుకున్నాను. సరే, ఆ విషయం ఇక్కడైతే పొందుపరచలేదు. ఏదేమైనా అప్పటి కాలం వేరు. ఇప్పుడు మీరు అయితే ఒకసారి గమనించిల్లా అంటే మొదట్లో ఉన్నటువంటి ఈ మార్క్సిజం పార్టీ అంటే సిపిఐ పార్టీ ఆ అది కాలానుగుణంగా మారకుండా కొంతమంది మధ్యలో అంటే మొదట్లో ఉన్న సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఆ సిద్ధాంతాలు నచ్చక చాలా మంది సిపిఐ పార్టీని కొంచెము ముక్కలు ముక్కలుగా చేసి కొత్త కొత్త ఇందులోనే ఇంకా సిపిఐఎం అని, సిపిఐఎల్ అని, సిపిఐయు అని ఇలాంటి పుట్టుకొచ్చినాయి అన్నమాట. అందులో ఒకటి ఎంసిపిఐయు, ఇది మద్దికాయల ఓంకారే సృష్టించారనమాట. అయితే ఈ మార్క్సిజం సిద్ధాంతాలు కొన్ని సందర్భాల్లో మారుతూ వస్తాయి, అవి మా కాలాన్ని బట్టి మారుతాయి అనే దానికి ఇగో ఇదే ఈ ఓంకార జీవితమే ఆయన సృష్టించినటువంటి ఎంసీఐయు పార్టీనే కారణం. సో ఇలాంటి అంటే ఆ కాలంలో మన సమాజం ఎట్లుండే, ఎక్కువ దొరల చేతుల్లో, భూస్వాము చేతుల్లో, కొంతమంది అగ్రవర్ణాల చేతుల్లో ఉండి బడుగు బలహీన వర్గాల ప్రజలు చాలా నలిగిపోతుండేవారు ఆ టైంలో. సో ఆ టైంలో ఇలాంటి ఒక వెలుగు దీపము ఆయన పోరాటం ఏదైనా సరే, హింస అయినా సరే, లేకపోతే ఇంకోటైనా సరే కానీ ఇలాంటి వ్యక్తులు వచ్చి చాలా మంది తెలంగాణలో, తెలంగాణ ఏపీ తెలంగాణలో చాలా మంది కూడా బయటకు వచ్చి బడుగు బలహీన వర్గాల కోసం అయితే చాలా వరకు అయితే పోరాటం చేయడం జరిగింది. సో ఈయన గురించి ఎందుకు చెప్పాలంటే ఈయన ఈయన జీవితంలో జరిగిన చాలా సంఘటనలు మనకు ఆదర్శంగా నిలవాలి. కళ్ళ ముందు అన్యాయం జరిగితే, కళ్ళ ముందు తప్పు జరిగితే, సమస్య ఏదున్నా సరే ఎత్తి చూపడం అనేది మనం నేర్చుకోవాలి, ప్రశ్నించాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మనం ఓట్లు వేస్తూ ఉన్నాం కాబట్టి మనం ఓట్లు వేసినప్పుడు మనం ఖచ్చితంగా మనల్ని పాలించే వాళ్ళని, ఆ వాళ్ళని ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది, ఓట్లు వేస్తున్నాం కాబట్టి. సో అలాంటి తత్వాన్ని మనం అలవర్చుకోవాలి. అలవర్చుకోవాలంటే ఇలాంటి వాళ్ళ జీవితాలను చూస్తే అలవర్చుకోవాలి. వాళ్ళ జీవితాలని, భార్య బిడ్డల్ని అందరినీ ఆ వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి, తన జీవితాన్ని పణంగా పెట్టి ఇలాంటి వ్యక్తులు ఎంతో మంది పోరాడితే తప్ప మనం ఈ స్థాయిలో ఇప్పుడు ప్రశాంతంగా బతికి హక్కులేంటో తెలుసుకొని ఆ సమాజంలో శాంతియుతంగా బతకడానికి కొంచెం దారి దొరికినట్టు అనిపించింది. కానీ అప్పట్లో దాదాపు ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అణచివేతలు ఇప్పుడు లేవు. ఆ అణచివేతలు లేకపోవడం కారణం ఇలాంటి వ్యక్తులు పోరాటం చేయడమే. సో ఇలాంటి వాటిని మనం కూడా గుర్తుంచుకో, వాళ్ళ జీవితాలను మనం ఆదర్శంగా తీసుకోవాలి. సో అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్?